ప్రభునందు ప్రియులారా, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదమూడు వచనాలు మనం చదువుకున్నాం. మొదటిగా ఒకటవ వచనము నుండి ఏడవ వచనం వరకు పై విచారణకర్తలు, అధ్యక్షులు, పెద్దలు అని పిలువబడిన వారి యొక్క పదిహేను లక్షణాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఇప్పుడు అలాగుననే అనే మాట మనం చదువుతూ ఉన్నాం. అనగా పెద్దలు ఏ రీతిగా బాధ్యతలు కలిగి వారు ఆ బాధ్యతలు నెరవేర్చారో అలాంటి బాధ్యతలు కూడా పరిచారకులు నెరవేర్చాలి అని జ్ఞాపకం చేశాడు. అయితే వారికి పదహైదు లక్షణాలతో కూడినటువంటి బాధ్యతలు ఇవ్వబడ్డాయి. కానీ పరిచారకుల యొక్క బాధ్యతలు కొన్ని అక్కడ వ్రాయబడి ఉన్నాయి. పాత నిబంధన గ్రంథములో యాజకులకు వారు మరి పరిచర్య చేసేవారు, వారినే లేవీయులు అని పిలుస్తున్నట్లుగా మనం చూస్తాం. అనగా పాత నిబంధన గ్రంథములో ప్రత్యక్షపు గుడారములో యాజకుడు పనిచేస్తాడు. ఆ పని చేసేటప్పుడు మందసము మోయాలంటే పరిచారకులు ఉండాలి. బల్లను సిద్ధపరచడానికి కానీ, మరి గుడార సంబంధమైన పనులు కానీ, మరి అన్నిటిలో అక్కడ పరిచర్య చేయువారు, పరిచారము చేయువారు ఉండాలి. వారు లేవీయులు అని జ్ఞాపకం చేశాడు. మందిరపు సేవ, ప్రత్యక్షపు గుడారము దగ్గర ఎదురుగా ఏమేమి వస్తువులు ఉన్నాయో, ఏమేమి సిద్ధపరచాలో వాటన్నిటినీ సిద్ధపరచవలసిన బాధ్యత పరిచారకులది అని చెప్తున్నాడు. మందిర సంబంధమైన సేవ అని స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఏం చేయాలి వారు అంటే మందిర సంబంధమైన ఉపకరణాలను వారు ఏం చేయాలి? కాపాడాలి అన్నాడు. కాబట్టి పరిచారకులు ప్రారంభము నుండే, ప్రత్యక్షపు గుడారపు కాలము నుండే మరి లేవీయులుగా వారు ఉన్నారు. యాజకత్వము చేసే యాజకుల దగ్గర వారు పరిచర్య చేస్తున్నారు. ప్రత్యక్షపు గుడారం ఎదుట పరిచర్య చేస్తున్నారు. మందిరము ఎదుట వారు పరిచర్య చేస్తున్నారు. మందిర సంబంధమైనటువంటి ఆ వస్తువు అన్ని వస్తువులన్నిటి విషయంలో వారు కాపాడవలసిన బాధ్యత వారి మీద ఉన్నది అని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, మరి యాజకత్వము చేసేవారి దగ్గర వారు పరిచర్య జరిగిస్తూ ఉన్నారు.
బైబిల్ గ్రంథంలో మరి పరిచర్య చేసిన వారు పాత నిబంధనలో ఉన్నారు, అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఉన్నారు ప్రియులారా. అయితే మరి పరిచర్య చేయటానికి అనేకమైనటువంటి బాధ్యతలు వారికి ఉన్నాయి. అనగా మందిర సంబంధమైన పని అనగానే మందిరములో ఏమేం పనులు ఉంటాయి అని మనం ఆలోచన చేస్తే, మందిరములో వాయిద్యములు వాయించవలసిన పని మరి వారిదే అని దినవృత్తాంతాల గ్రంథములో రాయబడింది ప్రియులారా. ఈ లేవీలు మోతకర్రలు వారు మోయాలి, మందసాన్ని మోయాలి, మరి తాళములను బూరలను వారు ఎత్తుకొని వెళ్ళాలి, వారు మరి గుడార సంబంధమైన పనులన్నీ వారు చేయాలి. పరిచర్య జరిగించేవారు ఆ భౌతిక సంబంధమైన పనులు వారు చేస్తూ ఉన్నారు. వారి ముఖ్యమైన పని భౌతిక సంబంధమైనదే అని జ్ఞాపకం చేస్తున్నాడు. పౌలు తన్ను గురించి నేను క్రీస్తు యేసు పరిచారకుడును అని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎపఫ్రా పరిచారకుడు, ఎపఫ్రోదీతు పరిచారకుడు, తీతు పరిచారకుడు, అనేక మంది పరిచర్య ధర్మం జరిగించారు. మరి ఎపఫ్రోదీతు పౌలుతో పాటే ఉండి ఆ చెరసాల్లో పౌలును కనిపెట్టుకుని ఉన్నాడు. పౌలుకి ఉపచారం చేశాడు, పౌలు యొక్క అవసరాలు తీర్చాడు, సంఘము వారు పంపించిన ఈవిని తీసుకుని వెళ్ళాడు. ఎపఫ్రా కూడా ఆ పరిచర్య జరిగించిన వాడు. తీతు సంఘములు ఇచ్చిన ఈవిని అనేక మందికి పంచిపెట్టడానికి సహాయపడిన వ్యక్తిగా ఉన్నాడు. ఈ రీతిగా పరిచర్య అనగా మందిర సంబంధమైనది కానీ, వృద్ధులకు కానీ, లేకపోతే భౌతిక సంబంధమైనవి కానీ అనేకమైన వాటిని మనము చేయటానికి ఆ పరిచారకులుగా నియమించబడ్డాం అన్నాడు. అయితే మరి పరిచారము పరిచర్య చేసేవారు మాత్రమే చేయాలా, మరి ఎవరైనా చేయవచ్చు అంటే పరిచర్య ఎవరైనా చేయవచ్చు, కానీ పరిచారము చేయటానికి లేకపోతే పరిచర్య చేసేవారు పరిచారకులుగా నియమింపబడిన వారు కూడా ఉన్నారు. పరిచారకులుగా నియమింపబడిన వారు అపోస్తుల కార్యముల గ్రంథం ఆరవ అధ్యాయములో ఏడుగురిని ఏర్పాటు చేశారు అనే మాటను మనం చూస్తాం. ఆ పరిచారము చేయటానికి ఏర్పాటు చేసిన వారు ఏర్పాటు చేసినది ఎవరు అంటే సంఘమే. సంఘము పరిచర్య చేసేవారిని ఏర్పాటు చేసింది. ప్రియులారా, సంఘము యొక్క ఆలోచనను అపోస్తలులు వారి మధ్య తీసుకొని వచ్చి, ఇదిగో మనము పరిచర్య చేయటానికి కొంతమందిని ఎన్నుకుందాం అన్నప్పుడు వారిలో ఏడుగురిని ఎన్నుకున్నారు ప్రియులారా. ఆ ఏడుగురు ఎన్నుకొనబడినప్పుడు ఆ ఎన్నుకోవటానికి కారణమైంది సంఘం. కారణం ఏమిటంటే అపోస్తలులు వారిని బలపరిచారు. అపోస్తలులు వారిని బలపరిచి వీరైతే ఆ పరిచర్య చేయటానికి మంచిగా జ్ఞానముతోనూ ఆత్మతోనూ మంచి పేరుతో నిండుకొనిన వారు కాబట్టి వారి వారి జ్ఞానాన్ని, వారి యొక్క మంచితనాన్ని, వారి పరిశుద్ధతను చూసి వీరైతే నిజముగా పరిచర్య చేయటానికి యోగ్యులు అని ఎంచబడి వారిని పరిచర్య చేయుటకు నియమించారు. వారిలో స్టెఫను రాళ్లతో కొట్టి చావ రాళ్లతో చావగొట్టబడ్డాడు. అనగా స్టెఫను హతసాక్షిగా అయ్యాడు. వారిలో ఫిలిప్పు సువార్తికుడయ్యాడు. ఆ ఏడుగురులో ఆ మంచి పేరు పొందిన వారు కూడా ఉన్నారు. ఆ ఏడుగురు ఆ విశేషముగా ఈ ఇద్దరు కూడా మరి పరిచర్య చేస్తూ పరిచారము చేస్తూ సంఘములోనే, అనగా యెరూషలేము సంఘములోనే వారు పరిచారము జరిగిస్తూ గొప్ప వ్యక్తులైపోయారు. ఎంత గొప్ప వ్యక్తులయ్యారంటే పరిచర్య చేస్తూనే సువార్తను ప్రకటించారు. పరిచర్య చేస్తూనే ఆ దేవుని జ్ఞానమును ఆత్మతో నింపబడి వారు ప్రకటించారు. ఆ జ్ఞానమునకు ఆ ఎవరు కూడా తిరిగి సమాధానము చెప్పలేని వారంతా అయ్యారు. ప్రియులారా, మరి స్టెఫనును రాళ్లతో కొడుతూ ఉన్నప్పుడు వారు స్టెఫనును ప్రశ్నించారు. ఆ ప్రశ్న ద్వారా స్టెఫను అగపరిచినటువంటి జ్ఞానము, స్టెఫను వారి మధ్య పరిశుద్ధాత్మతో నిండుకొని దైవ లేఖనాలను స్పష్టంగా ఎత్తి చూపుతున్నప్పుడు ఎవరు కూడా మాటలాడలేని వారైపోయారు అనే మాటను మనం చూస్తున్నప్పుడు వారు భౌతిక సంబంధమైనదే కాకుండా ఆత్మ సంబంధమైన వాక్యాన్ని కూడా వారు నేర్చుకున్నారు. పరిచారకులు అంటే ఈ పరిచర్య చేయాలి అని కాదు, కానీ పరిచర్య చేస్తూ దేవుని వాక్యాన్ని దేవుని జ్ఞానముతో నింపబడిన వారుగా వారు ఉండాలి అని మనం జ్ఞాపకం చేయబడుతున్నాం. నిజానికి అక్కడ పరిచారకులు ఏర్పాటు చేయటం అనేది మొట్టమొదటగా క్రొత్త నిబంధన గ్రంథములో అపోస్తుల కార్యముల గ్రంథం ఆరో అధ్యాయములో మనం తేటగా గమనిస్తాం. అక్కడ మరి ఆ యూదులు ఉన్నారు, అనగా హెబ్రీలు అలాగే హెల్లేనీలు అని రెండు రకాల ప్రజలు అక్కడ ఉన్నారు. హెబ్రీలు అనగా వారు హెబ్రీ భాష మాట్లాడేవారు యూదులు. అలాగే హెల్లేనీయులు అనగా గ్రీకు భాష మాట్లాడే యూదులు. అనగా హెబ్రీయులు అనగా స్థానికంగా ఉన్నటువంటి యూదులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక వ్యక్తి తమిళనాడుకి వెళ్ళాడు. తమిళనాడు రాష్ట్రంలో తమిళాన్ని నేర్చుకొని తమిళం స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడితే వాళ్ళలోనే కలిసిపోయాడు ఇప్పుడు. అనగా తమిళమును స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు ఎవరికి అర్థం కాలేదు. అలాగే అక్కడ కూడా హెబ్రీ భాష మాట్లాడే వారి మధ్య గ్రీకులు కూడా ఉన్నారు. వారు గ్రీకు భాష మాట్లాడుతున్నారు. అనగా యూదులే, కానీ స్థానికంగా ఉన్న యూదులు వేరు, స్థానికేతరమైనటువంటి యూదులు వేరు. ఈ ఇద్దరు యూదులు కలిసి ఉన్నారు. ఎక్కడంటే యెరూషలేము సంఘములో. యెరూషలేము సంఘములో ఈ ఇద్దరు కలిసి ఉన్నారు. ఒకరు హెబ్రీ భాష, మరొకరు గ్రీకు భాష మాట్లాడేవారు. అనగా రెండు రకాల గుంపులు అక్కడ ఉన్నాయి. అయితే భోజనం పెట్టే సమయంలో అపోస్తలులు ఏం చేస్తున్నారంటే గ్రీకు భాష మాట్లాడేటువంటి స్త్రీలను చిన్న చూపు చూస్తున్నారంట. అనగా హెబ్రీ భాష మాట్లాడుతున్న వారికేమో మేలు చేస్తున్నారు, హెబ్రీ భాష మాట్లాడే వారికేమో భోజనం బాగా పెడుతున్నారు, హెబ్రీ భాష మాట్లాడే ఆ యొక్క స్త్రీలను విషయంలో వారితో ప్రేమగా ఉంటున్నారు. కానీ గ్రీకు భాష మాట్లాడే వారి విషయంలో వారు ఎలా ఉన్నారంటే వారిని చిన్న చూపు చూస్తున్నారు అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. అలాంటి చిన్న చూపును బట్టి సంఘములో విభజన ప్రారంభమైంది. ఆ సంఘములో గొడవలు ప్రారంభమై, సంఘములో ఒకరికి ఒకరికి పొసగని స్థితి ప్రారంభమైంది. సంఘములో భేదాలు వచ్చేసినాయి. కారణం ఏమిటంటే భోజనం విషయంలోనే సమస్య వచ్చింది. కాబట్టి అప్పుడు అపోస్తులుగా ఉన్నవారు ఏమని ఆలోచించారంటే, మనము ప్రార్థన చేస్తూ ఉన్నాము, మనము దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాము, కానీ ఈ ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు అనుకున్నారు. ప్రార్థన చేయాలి ఒక పక్క, వాక్యాన్ని ప్రకటించాలి ఒక పక్క, మందిర సంబంధంగా ఆ దైవ సంబంధమైన ఆత్మ సంబంధమైన కార్యాలన్నీ చూడాలి ఒక పక్క, రెండవ పక్క ఏం చేయాలి? భౌతిక సంబంధమైనటువంటి ఆహారము పంచిపెట్టాలి. ఇది యుక్తము కాదు అనుకున్నారు. ఇది మంచిది కాదు. ప్రియులారా, ఎందుకు వారికి యుక్తము కాదనే ఆలోచన వచ్చిందంటే భేదం వచ్చింది కాబట్టి. అనేక సార్లు భేదాలు ఎక్కడొస్తాయి? అనేక సార్లు మందిరానికి ఎప్పుడు మానుకుంటారు అంటే చిన్న చూపు చూసినప్పుడే. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చిన్న చూపు చూసినప్పుడు ఏమొస్తుంది? భేదం వస్తుంది. అక్కడ భాషా భేదం ఉన్నది. ఒకరేమో హెబ్రీ భాష, మరొకరు గ్రీకు భాష. ఆ మీరు గ్రీకు భాష మాట్లాడేవాళ్ళు అని వారిని చిన్న చూపు చూస్తున్నారు. దాన్ని బట్టి సంఘములో ఏమొస్తుంది? గలిబిలి ప్రారంభమైంది. సంఘములో విభజన ప్రారంభమైంది. సంఘములో ఏమొస్తున్నాయి? సమస్యలు వస్తున్నాయి. కొంతమందికి ఏమో మంచి భోజనం మంచిగా పెడుతున్నారు, కొంతమందికి మంచిగా పెట్టట్లేదు. కారణం ఏమిటి అంటే వారిని చిన్న చూపు చూస్తూ ఉన్నారు. భోజనాన్ని బట్టి వారి మనసులో గాయం ఏర్పడింది.
భోజనం పెట్టే విషయంలో అది ఎవరి సొమ్ము? దేవుని సొమ్మే. దేవుని సొమ్మును మన సొమ్ములాగా భావించుకొని కొంతమందికి తక్కువ, కొంతమందికి ఎక్కువ, కొంతమందికి ఎక్కువ మొక్కలు, కొంతమందికి తక్కువ మొక్కలు, కూరలు కానీ ఆహారం కానీ రకరకాలుగా మనము వ్యత్యాసాన్ని చూపించినప్పుడు బయటికి కనపడరు, కానీ మనసులో ఏమనుకుంటారు? ఆయనకి బాగా ఎక్కువ వేశారు, నాకైతే తక్కువ వేశారు. ఆయన బాగా చూసుకుంటున్నారు, నన్ను బాగా చూసుకోవట్లేదు. వారు సొంతంగా హెబ్రీ భాష మాట్లాడుతున్నారనే కదా. భాషా భేదాన్ని బట్టి కాదు, సమస్యలు ఎవరి వలన వచ్చినాయో వారు తెలుసుకున్నారు. అయితే వీరు కూడా ఏమనుకున్నారంటే, మనము భోజనము పంచిపెట్టుట యుక్తము కాదు అని వారికి అర్థమైపోయింది. అనగా మనం చేయాల్సిన పని మనం చేయకుండా వేరే వారి పని కూడా మనమే చేస్తున్నాము. అనగా అపోస్తులుగా ఉండవలసిన వారు ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి, మనము వాక్యాన్ని బోధించాలి అన్నాడు. వాక్యాన్ని బోధించటం, ప్రార్థన చేయటం మన పని అయితే మనం ఏం చేస్తున్నాం? భోజనం పంచిపెడుతున్నాం. అయితే భోజనం పంచిపెడుతున్నప్పుడు వారికి ఇది అర్థం కాలేదు. ఏమిటి, నిజంగా ఇలాంటి సమస్యలు వస్తాయా అని అపోస్తలులకు అర్థం కాలేదు. అందును బట్టి వారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి సంఘములో పరిచారకులు ఉండాలి, భోజనము పంచిపెట్టువారు ప్రత్యేకంగా ఉండాలి. నిజానికి పరిచారకులు ప్రారంభములో మొట్టమొదట వారు చేసిన పని ఏమిటంటే భోజనము పంచిపెట్టుట. ఏ సంఘములోనైనా భోజనము పంచిపెట్టవలసిన బాధ్యత ఎవరు చెప్పండి? పరిచారకులదే. పరిచారకులు స్పష్టంగా దేవుని వాక్యం ఏమని బోధిస్తుందంటే వారు భోజనాన్ని పంచిపెట్టాలి. ఇదిగో అపోస్తలులు ఆత్మ సంబంధమైన భోజనాన్ని పంచిపెడతారు, పరిచారకులు భౌతిక సంబంధమైన భోజనాన్ని పంచిపెట్టాలి అని స్పష్టంగా అక్కడ చెబుతూ ఉన్నాడు ప్రియులారా. మరి వారు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, అనగా వారు ఏర్పరచబడిన వారై ఉండాలి. వారు ఏర్పరచబడిన వారు. రోమాపత్రిక పదహారవ అధ్యాయం మొదటి వచనం చదివితే, కెంక్రేయలో ఫీబే అను ఎవరున్నారు? పరిచారకురాలు ఉండెను అన్నాడు. ఆమె మన సహోదరి అని జ్ఞాపకం చేస్తున్నాడు. పరిచారకులు ఏర్పాటు జరిగిందని అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం చూస్తున్నాం కదా. అయితే ఆ ఎందుకు పరిచారకులు ఏర్పాటు చేయబడ్డారు అంటే, మొదటిగా ఆహారం విషయంలో సమస్య వచ్చింది కాబట్టి మొదటిగా వారు ఏర్పాటు చేయబడ్డారు అన్నాడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులుగా ఉన్నవారు ఇప్పుడు పరిచర్య జరిగించేవారుగా ఉన్నారు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఆ ఎలాంటి వారిని పిలిచారు చూడండి అక్కడ మూడవ వచనంలోనే. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు అన్నాడు ప్రియులారా. ఎవరు వీరు? ఆత్మతో జ్ఞానముతో నిండుకోవాలి, మంచి పేరు అనగా మంచి పేరు పొందిన వారై ఉండాలి. ఒక పరిచారకును నియమించాలి అంటే ఎలాంటి వాడై ఉండాలంట? మంచి పేరు పొందినవాడై ఉండాలి. ఆ మంచి పేరు ఎలా వస్తుంది? ఒక వ్యక్తిని మంచి పేరు ఎలా సంపాదించుకుంటాడు అంటే అతని యొక్క ప్రవర్తన బట్టే మంచి పేరు సంపాదించుకుంటాడు. ఒక మంచి పేరు పొందినటువంటి పరిచారకుడు అన్నాడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనం ఏమంటున్నాడు అక్కడ? దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలకల మీద వాటిని రాసుకొనుము, అప్పుడు దేవుని దృష్టికి మానవుల దృష్టికి నీవు దయనొంది మంచివాడవు అనిపించుకుంటావు అన్నాడు. ఎప్పుడంటండి మంచివాడు అనిపించుకునేది? దయను సత్యమును విడిచిపోనీయకము అన్నాడు. అంటే ఈ రెండు విషయాలు ఆ పరిచారకుడు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మంచి పేరు కలిగిన వాడుగా ఉండాలి అంటే దయ కలిగి ఉండాలి. రెండవది సత్యము, అనగా అబద్ధం అనేది ఆ వ్యక్తి జీవితంలో ఉండకూడదు. అబద్ధ సంబంధమైన మాటలు కానీ, అబద్ధ సంబంధమైన జీవితం కానీ, అబద్ధ సంబంధమైన బ్రతుకు కానీ ఆ వ్యక్తిలో ఎన్నడూ కనపడకూడదు. ఇతరుల పట్ల ప్రేమ కలిగి అతడు ప్రవర్తించాలి, దయను అన్నాడు. ఈ రెండు విషయాల్లో అతడు దయ కలిగి ఇతరులను ప్రే మాట్లాడే విషయంలో దయతో మాట్లాడాలి. దయ అనేది తన ప్రవర్తనలో ఒక భాగమై ఉండాలి అంటున్నాడు. వీటిని ఆ కంఠభూషణముగా ధరించుకోవాలి. అనగా ఒక రకంగా మనం ఒక నెక్లెస్ ధరించుకుంటే అది ఎలాగా కంఠభూషణంగా చక్కగా అలంకారంగా కనపడుతుందో, ఈ రెండు విషయాలు ఆ వ్యక్తి ధరించుకున్నవాడై ఉండాలి. ఒకటి దయ, రెండోది సత్యము. ప్రియులారా, అంత మాత్రమే కాదు, ఈ బయటికి కనపడేటట్లుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, హృదయం అనే పలక మీద కూడా రాసుకోవాలి. అనగా బయట అలాగే ఉండాలి, లోపల కూడా అలాగే ఉండాలి. బయట ఒక రకంగా, లోపల ఒక రకంగా ఉండకూడదు అంటున్నాడు. హృదయం అనే పలక మీద దీన్ని రాసుకో, ఆ ఇది మర్చిపోకుండా రాసుకో. ఏమిటది? దయ కలిగి ఉండాలి. ఎవరినైనా పలకరించేటప్పుడు దయ ఉండాలి. ఎవరినైనా వారితో మాట్లాడేటప్పుడు సత్యము కలిగి ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇవి రెండు లక్షణాలు ఏ వ్యక్తికైతే ఉంటాయో ఆ వ్యక్తి దేవుని దృష్టిలోను తర్వాత మనుషుల దృష్టిలో మంచివాడు అన్నాడు. మంచి పేరు సంపాదించుకునే వ్యక్తిగా ఉండాలి. ఈ మూడు లక్షణాలు, ఒకటి జ్ఞానము అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఆ ఆత్మతో నింపబడిన అనుభవం, జ్ఞానముతో నింపబడిన అనుభవం, మంచివాడు అనే పేరును సంపాదించుకున్న అనుభవం ఏ వ్యక్తి అయితే కలిగి ఉంటాడో ఆ వ్యక్తిని వారు సెలెక్ట్ చేసుకున్నారు. అనగా ఈ ప్రక్రియ ఒక రోజులో జరిగింది కాదు. వారు గతంలో ఎలా ఉన్నారో గమనించారు, వారి ప్రవర్తన జీవితాన్ని గమనించారు. అన్నిటినీ గమనించిన తర్వాత వీరు యోగ్యులు అని ఒక్కొక్కరి పేరు చెప్పటం ప్రారంభించారు. ఒక్కొక్కరు పేరు చెప్తున్నప్పుడు ఆ ఈయన మంచోడా, ఈయన మంచోడా, ఈయన మంచోడా అంటే అందరూ కూడా ఈ ఏడుగురి పేర్లను ఆ సంఘము యొక్క ఆమోదం తెలిపింది ప్రియులారా. సంఘము యొక్క ఆమోదాన్ని బట్టి ఏం జరిగింది? అపోస్తలులు వారిని పిలిచి వారి మీద చేతులుంచి వారి కొరకు ప్రార్థన చేసి ఆ వీరు ఇక నుండి పరిచర్య చేయువారు అని వారిని పరిచారకులుగా నియమించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. తర్వాత జ్ఞానము అన్నాడు. పరిచారకుడికి ఏముండాలి? జ్ఞానం ఉండాలి. భౌతిక సంబంధమైన జ్ఞానం ఉండాలి, అలాగే ఆత్మ సంబంధమైన జ్ఞానం కూడా ఉండాలి. వాక్య సంబంధమైన లేఖనాలు ఎరిగినవాడుగా కూడా ఉండాలి. అంత మాత్రమే కాదు, లోకములో ఒక మార్కెట్కి వెళ్ళినా, లోకములో మరి ఏ పని చేసినా ఆ పనికి సంబంధించినటువంటి జ్ఞానం, అనగా భౌతిక విషయాల మీద జ్ఞానము కూడా ఉండినవాడుగా ఉండాలి అంటున్నాడు ప్రియులారా. అయితే మన పరమ తండ్రి మన ప్రభు అయిన యేసుక్రీస్తు, దేవాతి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆయన దగ్గర మనం పనిచేస్తున్నప్పుడు ఆయన జ్ఞాపకం చేస్తున్న మాట ఏమిటంటే, వాడు మంచి పేరు పొందిన వాడై ఉండాలి, రెండవది జ్ఞానముతో నింపబడిన వాడై ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకేమన్నాడు? ఆత్మతో నిండుకొనిన వాడై ఉండాలి. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ. అనగా పరిశుద్ధాత్మ యొక్క స్వాధీనములోనే ఉండాలి, పరిశుద్ధాత్మకు లోబడి ఉండాలి, పరిశుద్ధాత్మ సంబంధమైన పనులే చేయాలి, పరిశుద్ధముగా జీవిస్తూ పరిశుద్ధాత్మకు లోబడుతూ పరిశుద్ధమైన కార్యాలు చేస్తున్నాడు వాడై ఉండాలి. ఆత్మ సంబంధమైన జ్ఞానము అన్నాడు. ఇక్కడ ఆత్మతో నింపబడినవాడు అన్నాడు. ప్రియులారా, సిద్ధపరిచే పని కూడా ఎవరిది చెప్పండి? పరిచారకులది. బల్లను సిద్ధపరిచి, ఆ ఆరాధనకు అన్నిటినీ సిద్ధపరిచి, ఆ మందిర సంబంధమైనటువంటి పనుల్లో ఆ దేవుని పనికి ఎలాంటి ఆటంకము లేకుండా అన్నిటినీ సిద్ధపరిచేవారై ఉండాలి. అది చైర్లు కావచ్చు, అది మైకులు కావచ్చు, సౌండ్ సిస్టమ్ కావచ్చు, భోజనాలు కావచ్చు. బాప్తీసం తీసుకునేటప్పుడు బాప్తీసం ట్యాంకు కానీ, లేకపోతే బాప్తీసం తీసుకునేటప్పుడు వాడి పేర్లు కానీ, బాప్తీసం తీసుకున్నటువంటి వ్యక్తులను కానీ, వారిని పరామర్శించడం కానీ, వారి అవసరాలు తీర్చడం కానీ, వృద్ధులు ఉన్నారు, వృద్ధుల యొక్క అవసరాలు, విధవరాండ్రు ఉన్నారు, విధవరాండ్ర యొక్క అవసరాలు, విధవరాండ్రులను పరామర్శించటం కానీ, విధవరాండ్రుల యొక్క అవసరాలు సంఘానికి తెలియచేయటంలో కానీ వీరు బాధ్యత కలిగి ఉన్నారు అని జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. వీరు మందిర సంబంధమైనటువంటి పనిలో వారు పరిచర్య చేస్తున్నాడు. ధననిధి విషయములో, కానుకలు లెక్కించే విషయంలో వారు పరిచర్య చేయాలి. కానుకలు లెక్కించిన తర్వాత ఆ కానుకలకు సంబంధించిన ద్రవ్యం ఎవరి అవసరాలు ఎలా ఉన్నాయో చెప్పేవారు కూడా వారే. అనగా ఫలానా వారు అవసరంలో ఉన్నారు, ఫలానా విధవరాండుకు అవసరం ఉంది, ఫలానా వారు అనారోగ్యంతో ఉన్నారు, ఫలానా వారికి లేకపోతే మందిరానికి ఏం అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ తెలపగలిగేవారు వారై ఉన్నారు. సంఘ ద్రవ్యమును చూచి వారు పరిచర్య జరిగించాలి. అంత మాత్రమే కాదు, మోత క్రమము అన్నాం కదా ప్రారంభంలో, వారు సంఘము యొక్క క్రమాన్ని కూడా వారే గమనించాలి. ఎవరు లేచిపోతున్నారు, ఎవరు కూర్చుంటున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, అన్ని బాధ్యతలు సంఘ సంబంధంగా వారే గమనించుకోవాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. అలా గమనించుకున్న తర్వాత దైవ సంబంధమైన వాటిలో కూడా వారు పాలు పంపులు పొందాలి. ఏడుగురిలో నీకానోరు, పోలికార్పు వాళ్ళ పేర్లు ఎవరో మనకు తెలియదు. మనకు తెలిసిన పేర్లు ఎవరు? స్టెఫన్ పేరు, ఫిలిప్పు పేరు. ఫిలిప్పు బాప్తీసం ఇచ్చాడు, ఫిలిప్పు పౌలుకి ఆతిథ్యం ఇచ్చాడు, ఫివులు ఫిలిప్పు సువార్తికుడిగా పనిచేశాడు. అలాగే స్టెఫను హతసాక్షిగా మారిపోయాడు. గొప్ప సేవ చేశారు తర్వాత వారు.
సువార్త పనిలో ప్రయాసపడిన వారుగా ఉంటారు. తర్వాత ప్రభు పని మనం చేయటానికి మనము ఆలోచించకూడదు. ఎందుకంటే ఎవరైనా పని చేస్తున్నప్పుడు అది ప్రభువుకు చేయుచున్నామని అనే మాట రాశాడు. ఏ పని చేసినా మనం ఏం ఆలోచన రావాలి? అది ప్రభువుకు చేస్తున్నామని. ఈ పని నా నాకు ఇస్తావా అని మనం ఆలోచన చేయకూడదు. ఏ పనైనా ప్రభువు పని, దానిలో విస్తారమైన ఫలమున్నది, దానిలో విస్తారమైన ఆశీర్వాదం ఉన్నది. ఆ పనిలోనే ప్రభు ఆశీర్వాదం ఇస్తున్నాడు. ప్రియులారా, ఆత్మతో నింపబడిన స్టెఫను వారి మధ్య హతసాక్షిగా ఉన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం చెప్పాడు. కాబట్టి పెద్దలు వారి యొక్క లక్షణాలను మనం చూసాం. అలాగే పరిచారకులు దాదాపుగా సగం పెద్దలకు ఏమి లక్షణాలు ఉన్నాయో పరిచారకులు కూడా ఆ లక్షణాలే కలిగి ఉండాలని జ్ఞాపకం చేశాడు. కాబట్టి ఇలాగా పరిచర్య ధర్మము జరిగిస్తూ ప్రభు సేవలో మనము ముందుకు కొనసాగుదాం.